ప్రస్తుతం మనం మహబూబాబాద్లో ఉన్నాము. రేపు ఇరవై రెండో తారీఖున అయోధ్యలో జరిగే శ్రీరాముని యొక్క విగ్ర విగ్రహ ప్రతిష్టకు ఒక్కసారిగా యావత్ ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం ఒకేసారిగా శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట అంటే ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దాంట్లో భాగమే పిల్లలు కూడా ఒకేసారి శ్రీరాముని యొక్క వేషాలతో, లక్ష్మణుని వేషాలతో, ఇటు రాముని యొక్క వేషాలతో ఎంతో మంచి నీట్గా వాళ్ళు అలంకరణతో ఇదిగా అయితే ఇక్కడ మన మహబూబాబాద్లో కన్యకనుకృష్ణ గుడిలో అయితే కనిపిస్తూ ఉంది. మనతో మాట్లాడడానికి మన టీచర్ గారు ఉన్నారు. మేడం లలిత మేడం గారు, చెప్పండి మేడం, ఎలా ఇప్పుడు ఈ ప్రోగ్రాం మొత్తం అంతా రాముని ఇటు ఆంజనేయ స్వామి అన్నీ మంచి వేషధారణ అయితే ఉంది, మీకు ఇలా చేయాలని ఎలా అనిపించింది?
పిల్లలకు ఆ అవగాహన కల్పించడానికి మేము ఈ ప్రోగ్రామ్ని చేపట్టామన్నట్టు. ఇరవై రెండో తారీఖుకి రాముని ఒక ప్రాణ ప్రతిష్ఠ రోజు పిల్ మా పిల్లలు కూడా వాళ్ళ గురించి తెలుసుకోవాలి అనేసి మేము ఇది ప్రోగ్రామ్ చేస్తున్నాం అన్నట్టు.
స్కూల్లో చదువుతో పాటు మంచిగా భక్తిగా ఉండాలి, మంచిగా ఎలా ఉండాలి ఏందనేది ఉండడానికి వాళ్ళకు తెలియడానికి చేస్తున్నారు.
చదువుతో పాటు మిగతా అవును సార్.
మేడం గారు, మేడం ఉన్నారు, మీరు చెప్పండి మేడం.
అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. శ్రీరామ పట్టాభిషేకం గురించి కానీ, లంకలో సీత ఎలా ఉన్నారో అది తెలియడం కోసం కానీ, పర్ణశాలలో అక్కడ రాముడు, లక్ష్మణుడు, సీత ఎలా అక్కడ కాలం గడిపారో తెలియడం కోసం, మేము పిల్లలందరికీ తెలియడం కోసమే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి ఇప్పటి పిల్లలకు రాముడు, సీత అనేది మనం చెప్పడం వరకే, వాళ్ళకు తెలియదు. నిజంగా వాళ్ళు కళ్ళతో వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా చూడడానికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది.
అంటే అంతకుముందు పూర్వత కాలంలో ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు అని వీడియోలో చూసుడు తప్ప వాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళకు వేషధారణలో చూపిస్తే కొంతైనా వాళ్ళకు అవగాహన కలుగుతుందనే ఆలోచన మేరకే వండర్ కిడ్స్ స్కూల్ తరపున అయితే మొత్తంగా ఈ కన్యాకృష్ణ గుళ్ళు అయితే చూపిస్తున్నారు. నాన్న, నువ్వు ఏ వేషం వేసుకున్నావు?
సీత.
అవునా? ఈ వేషధారణ ఎవరు వేయించారు? నీకు ఇష్టంగా వేయించారా? మీ సార్ చెప్తే, మేడం చెప్తే వేసుకున్నావా?
నేను ఇష్టంగా.
నువ్వు ఇష్టంగా వేసుకున్నావా? నీ పేరేంటి?
హర్షిక.
ఏ స్కూలు?
Wonder kids.
ఏ క్లాసు?
Second class.
Second క్లాసా? మీ డాడీ పేరేంటి?
మల్లేష్.
మీ మమ్మీ పేరు?
విజయ.
ఏ ఊరు మీది?
మైబాద్.
నువ్వు చెప్పురా, నువ్వు ఏ వేషధారణలో ఉన్నావు?
రాముడు.
రాముడా? రాముడా? ఏ ఏ క్లాస్ నాన్న?
Fourth class.
ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా బాగా అనిపిస్తుంది.
చెప్పురా, ఏ క్లాసు, నువ్వు ఏం చేస్తున్నావు అని మొత్తం చెప్పాలి ఒక సెకండ్లో. చెప్పు.
నేను
చిన్న మాట, ఏం కాదు. చూడు చూడు.
నా పేరు సాయి రోషిని. మా డాడీ పేరు వెంకటరమణ. మా అమ్మ పేరు మంజుల.
మీ ఏ ఊరు?
మహబూబాబాద్.
ఓకే. నువ్వు ఏ ఉన్నావు నాన్న?
లక్ష్మణుడు.
ఇంకా నీ పేరేంటి?
Vedasri.
ఏదైతే ఏ ఊరు?
My Mahabubabad.
మహబూబాద్. A class?
First class.
A school?
Wonder kids.
అవునా? నువ్వు బాబు?
నేను హనుమాన్ గెటప్.
నీ పేరేంటి?
నా పేరు సాత్విక్.
ఏ నీకు ఎలా అనిపిస్తుంది గెటప్లో?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నువ్వు నువ్వు వేసుకోవాలని వేసుకున్నావా? మీ సార్ మేడం వాళ్ళు వేయించారా?
నా ఇష్టంతోనే వేసుకున్నా.
అవునా? మీ స్కూల్లో నువ్వు గేమ్స్ ఆడతావా బాగా?
ఆడతా.
కబడ్డీ ఆడతావా?
ఆడతా.
నువ్వు ఉంటా నాన్న. నీ పేరేంటి?
యశ్విత.
నువ్వు ఏ వేషధారణలో ఉన్నావు?
లవకుశ. లవ.
లవా. నువ్వు ఇలాంటి భగవద్గీత అవన్నీ చూసావా ఎప్పుడైనా? టీవీలో చూస్తావా? నీ వేషధారణ చాలా బాగుంది, చూస్తా ఉంటే లవకుశలకే ఉన్నారు, పైనుంచి దిగారు దిగినట్టే కనిపిస్తుంది. చూన్నానా? నువ్వు చెప్పమ్మా,
Kusha.
నీ పేరేంటి?
Dhriti.
ఏ స్కూలు?
Wonder kids school.
ఎలా అనిపిస్తుంది నాన్న?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఓకే. ఇది ఇక్కడ మన మహబూబాద్ నుంచి పిల్లలకు చదువుతో పాటు ఒక భక్తి శ్రద్ధలతో ఉండాలనే ఆలోచన మేరకు పిల్లలందరికీ అక్కడున్న టీచర్లు ఒక ఒక స్థాయికి ఎలా ఉండాలి, ప్రజల్లో ఎలా ఉండాలి, భక్తితో ఎలా ఉండాలి అనేది ఒక భక్తి శ్రద్ధలు చూపించాలనే ఆలోచన మేరకే పిల్లలకు ఇటు చూస్తూ ఉంటే రాముడు, సీతడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఈ లవకుశల వేషధారణతో చాలా చక్కగా వండర్స్ కిడ్స్ స్కూల్ స్కూల్ తరపున అయితే మన మహబూబాద్ నుంచి చాలా గొప్పగా మహబూబాబాద్లో కూడా రేపు ఇరవై రెండో తారీఖు ఆ ప్రాణప్రతిష్ఠ చేయబోతున్న శ్రీ రామ శ్రీరామ ఈ యొక్క మందిరము అక్కడ చాలా రంగవైభవంగా కోట్లాది రూపాయలతో ఆ యొక్క అయోధ్యలో ఆ ప్రాణప్రతిష్ఠ చేయబోతున్న సందర్భంగా ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క తండాకి, ప్రతి ఒక్క జిల్లాకి తెలిసే విధంగా ఈ యొక్క పిల్లల వేషధారణలో రేపు ఇరవై రెండో తారీఖున జరుగుతున్న ఆ ప్రాణప్రతిష్ఠకు అంద యావత్ భారతదేశ వ్యాప్తంగా జరగాలి, కనిపించే విధంగా వాళ్లకు తెలియజేయాలనే ఆ కాన్సెప్ట్తో వండర్ స్కూల్ స్కూల్ తరపున అయితే ఈ ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ జరుగుతున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా మనం అందరి టీవీ ప్రతిదీ సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాద్ నుంచి.